ఎస్ రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ నమస్కారం. ఈరోజు మన డిజిటల్ క్లాస్లో ఆయిల్ స్ప్రే, చీని బత్తాయి మరియు నిమ్మ కాయ షైనింగ్ రావడానికి సంబంధించిన ఆయిల్ స్ప్రే గురించి చెప్పడం జరుగుతుంది. జాగ్రత్తగా గమనించండి. మనం రాసిన సిట్రస్ మెటీరియల్లో ప్రోటోకాల్ సిక్స్టీ సెవెన్లో మనకు ఈ ఆయిల్ స్ప్రే గురించి ఉంది, పేజ్ నెంబర్ వన్ ట్వంటీ. బత్తాయి కాయ చూస్తానే ఎక్కువగా షైనింగ్ ఉండడానికి ఈ ఆయిల్ స్ప్రేకి కావలసిన పదార్థాలు జాగ్రత్తగా గమనించండి. వేప నూనె ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్, అదేవిధంగా వేరుశెనగ నూనె ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్, ప్రొద్దు తిరుగుడు నూనె, దీన్నే సన్ఫ్లవర్ ఆయిల్ అంటాము, ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్. ఈ మూడు five hundred five hundred five hundred M L తీసుకోవాలి. ఇందులోకి గుడ్లు ఒక ఆరు. ఒకవేళ గుడ్లు మీకు స్మెల్, మాకు వాసన సార్ అనుకుంటే గుడ్లు తీసేయండి. గుడ్ల ప్లేస్లో షాంపూ ఒక ఫిఫ్టీ ఎంఎల్. ఒకవేళ షాంపూ అందుబాటులో లేకుంటే Surf powder Surf powder fifty grams వేసుకోండి. చూడండి, గుడ్లు గుడ్లు లేకపోతే షాంపూ వేసుకోండి, షాంపూ లేకపోతే సర్ఫ్ పౌడర్ వేసుకోండి. ఈ విధంగా ఐదు వందల లీటర్ల డ్రమ్ముకు మనము తయారు చేసుకోవాలి. ఐదు వందల లీటర్ల డ్రమ్ముకు తయారు చేసుకొని చూడండి, వాతావరణం చల్లగా ఉన్నప్పుడు, అంటే ఇటువంటి టైంలో వాతావరణం చల్లగా ఉన్నప్పుడు మొక్క గుబురు, పత్రాలు, కాయలు, ముఖ్యంగా కాయలంతా బాగా నీట్గా కవర్ అయ్యేటట్లు పిచికారీ చేపించండి. వీటి వల్ల మనకు నల్లు కూడా కంట్రోల్ అవుతాయి. సో కాబట్టి ఆయిల్ స్ప్రే చేపించడం వల్ల కాయ షైనింగ్ పెరుగుతుంది, మార్కెట్లో మంచి ధర పలికే అవకాశం అయితే ఉంటుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Thank you.